నమస్కారం. ఈరోజు మనం ఆ, మన దగ్గరున్న కొన్ని వివరాల్లోకి కొంచెం లోతుగా వెళ్దామనుకుంటున్నాను.
నమస్కారం.
ఇవి ప్రధానంగా భగవద్గీతలోని కర్మయోగం మ్, ఇంకా యజ్ఞాల గురించి విశ్లేషిస్తున్నాయి.
అవును, ముఖ్యంగా మూడవ అధ్యాయం కదా?
అవునవును. మన దృష్టంతా భగవద్గీత మూడవ అధ్యాయం ఆ పదకొండవ శ్లోకంపైనే ఉంది. ఈ నోట్స్ ప్రకారం చూస్తే ఈ శ్లోకం కర్మలకు, దేవతలకు, మరి అంతిమంగా మనకు లభించే శ్రేయస్సుకు మధ్య ఉన్న సంబంధం గురించి వివరిస్తోందనమాట.
హ్మ్, చాలా కీలకమైన శ్లోకమది.
కదా? మన లక్ష్యమేంటంటే ఈ మూలాధారాల సహాయంతో ఈ సంబంధాన్ని, ముఖ్యంగా పరస్పర సంతృప్తి అనే ఒక ఆలోచన ఉంది కదా, దాన్ని కొంచెం విడమరిచి అర్థం చేసుకోవడం.
హ్మ్. తప్పకుండా మొదలు పెడదాం.
సరే, ఆ శ్లోకం ఒకసారి గుర్తు చేసుకుంటే, దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఎంత శక్తివంతమైన మాటలు కదా ఇవి.
అవును, నిజంగా. ఈ శ్లోకం ఒక ఒక ముఖ్యమైన సూత్రాన్ని మన ముందుంచుతోంది. ఇక్కడ యజ్ఞాలు అంటే శ్లోకంలో అనేనా అనుంది కదా, దాని అర్థం యజ్ఞాల ద్వారా అని దేవతలను సంతోషపెట్టడానికి ఒక మార్గమని మూలాలు స్పష్టం చేస్తున్నాయి. దేవాన్ భావయంతః.
ఓ.
ఇది కేవలం మతపరమైన క్రతువు మాత్రమే కాదు, ఒక రకంగా చెప్పాలంటే కర్మయోగంలో ఒక ప్రధానమైన అంశం. అంటే మనం చేయాల్సిన పని ఫలితం మీద ఎక్కువ దృష్టి పెట్టకుండా సక్రమంగా చేయడం, అట్లా విశ్వ వ్యవస్థలో మన పాత్రను మనం పోషించడం అన్నమాట.
అయితే ఇక్కడ నాకు చాలా ఆసక్తికరంగా అనిపించిన పదం పరస్పరం భావయంతః, అంటే ఒకరినొకరు సంతోషపెట్టుకోవడం. ఇది కేవలం మనం దేవతలను పూజించడమే కాదు.
కాదు కాదు,
దేవతలు కూడా మనల్ని తిరిగి సంతోషపరుస్తారు. తే దేవా భావయంతు వహ అని కూడా చెబుతోంది. ఈ ఆ, పరస్పర ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఈ శ్లోకానికి గుండెలాంటిదనిపిస్తుంది నాకు.
ఖచ్చితంగా మీరు సరిగ్గా చెప్పారు. అదొక ద్విముఖ ప్రక్రియ, ఒకరినొకరు అన్నమాట. మానవులు యజ్ఞాల ద్వారా వాళ్ల కర్తవ్యాన్ని సరిగ్గా చేస్తే స్పందిస్తాయి.
ఆ స్పందన వల్లే.
అవును, ఆ పరస్పర చర్య, ఆ సమతుల్యత వల్లే శ్రేయఃపరం అంటే అత్యున్నతమైన మేలు లేదా ప్రయోజనం సిద్ధిస్తుందని మూలాలు వివరిస్తున్నాయి.
మరి ఈ అత్యున్నత ప్రయోజనమంటే సరిగ్గా ఏమిటి? అంటే కేవలం భౌతికమైన సంపద, లేక ఆధ్యాత్మిక ఉన్నత, లేకపోతే రెండూనా? ఈ మూలాలు దీని గురించి ఏమైనా సూచిస్తున్నాయా?
మంచి ప్రశ్న. మూలాలు దీన్ని నిర్దిష్టంగా ఇంతే అని నిర్వచించినప్పటికీ, సాధారణంగా శ్రేయస్సు అనే పదం వాడినప్పుడు అది భౌతిక శ్రేయస్సుతో పాటు ఆధ్యాత్మిక అభివృద్ధిని కూడా సూచిస్తుంది.
ఓకే.
ఈ శ్లోకం సందర్భంలో ఆలోచిస్తే, యజ్ఞాలు సరిగ్గా చేయడం వల్ల అప్పుడు వర్షాలు కురవడం, పంటలు పండడం, ఇట్లాంటి భౌతిక ప్రయోజనాలు కలగవచ్చు.
అలాగే.
అలాగే ఆ యజ్ఞం చేసేవారికి చిత్తశుద్ధి, క్రమశిక్షణ ఇట్లాంటి అంటే ఆధ్యాత్మికమైన ఉన్నతి కూడా కలగవచ్చని మనం అర్థం చేసుకోవచ్చు. అదొక ఆ విశ్వ వ్యవస్థ అంతా సరిగ్గా పనిచేయడం వల్ల కలిగే ఒక సమగ్రమైన మేలు అన్నమాట.
అంటే మనం చేసే పనులకు విశ్వస్థాయిలో ఒక రకమైన ప్రతిస్పందన ఉంటుందని గట్టి నమ్మకం కనిపిస్తోంది ఇందులో. ఇది కారణం మరియు ప్రభావం, కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం కదా, దాని యొక్క ఒక పురాతన అవగాహనలాగా ఉంది.
అవును.
ఇక్కడ మన చర్యలు నేరుగా విశ్వశక్తులతో ముడిపడి ఉన్నాయి. ఈ నోట్స్లో చెప్పినట్టు ఇక్కడ రెండు ప్రధాన పాత్రలున్నాయి. యజ్ఞాలు చేసే మానవులు వహ, మరియు వాటి ద్వారా సంతృప్తి చెంది మేలు చేసే దేవతలు దేవాన్ తే దేవా. ఆ ప్రక్రియ కూడా చాలా స్పష్టంగా అనిపిస్తోంది. మానవుల కర్మ అది దేవతల సంతృప్తికి దారితీస్తుంది.
హ్మ్. అవును.
దానివల్ల దేవతలు స్పందిస్తారు.
స్పందిస్తారు.
ఫలితంగా మానవులకు శ్రేయస్సు కలుగుతుంది.
అవును. ఇదొక చక్రీయ ప్రక్రియ అన్నమాట. ఒక సైకిల్ లాగా. మానవుల సరైన కర్మలు విశ్వం యొక్క సమతుల్యతను కాపాడతాయి. ఆ సమతుల్యత తిరిగి మానవులకు మేలు చేస్తుంది. ఇదొక రకంగా బాధ్యతాయుతమైన జీవన విధానాన్ని ప్రోత్సహిస్తోంది కదా?
నిజమే, మన పనులు కేవలం మనకే పరిమితం కాదు, అవి మొత్తం వ్యవస్థపై ప్రభావం చూపుతాయనే ఒక స్పృహను కలిగిస్తాయి.
ఖచ్చితంగా.
మొత్తం మీద చూస్తే ఈ మూలాలు, ముఖ్యంగా ఈ గీత మూడు పాయింట్ పదకొండు విశ్లేషణ, మనం చేసే నిర్దిష్టమైన కర్మలు అంటే యజ్ఞాల వంటివి, అవి విశ్వంలోని శక్తులతో ఒక పరస్పర ప్రయోజనకరమైన సంబంధాన్ని ఏర్పరుస్తాయని గట్టిగా సూచిస్తున్నాయి.
అవును. ఇది అంతిమంగా వ్యక్తిగత శ్రేయస్సుకే కాకుండా సామూహిక శ్రేయస్సుకు కూడా దారితీస్తుంది. పరస్పర ఆధారపడటం మరియు నిస్వార్థమైన కర్మాచరణ, ఇవి ఇక్కడ కీలకమైన పాఠాలుగా కనిపిస్తున్నాయి నాకు.
నిజమే, ఇది మనల్ని ఇంకో ఆలోచన కూడా తీసుకొస్తుంది. ఈ మూలాల్లో వివరించిన ఈ విశ్వ పరస్పర చర్య, ఆ కాన్సెప్ట్ దృష్ట్యా మరి నేటి ఆధునిక ప్రపంచంలో యజ్ఞం అంటే అసలు ఏమిటి?
ఆ అది మంచి పాయింట్. కేవలం అగ్నిహోత్రం ముందు కూర్చుని చేసే క్రతువులేనా, లేకపోతే మన చుట్టూ ఉన్న సమాజానికి, ప్రకృతికి, ఈ వ్యవస్థలకు సానుకూలంగా దోహదపడే, ప్రతిఫలం ఏమీ ఆశించకుండా చేసే ఏ పనైనా సరే ఆధునిక యజ్ఞం కిందకు వస్తుందా?
మ్మ్.
ఈ పరస్పర శ్రేయస్సు అనే భావనను నేటి కాలానికి మనం ఎలా అన్వయించుకోవచ్చు అనేది ఆ, కొంచెం ఆలోచించదగ్గ విషయం కదా.
అవును, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు.
స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని నేను అనుకుంటున్నా.